అనుభవిస్తూ నిజంగా మీ యొక్క పాత్ర అనేది ఇంతకుముందే తమ్ముడు రాజ్ కుమార్ చెప్పిండు. అంటే మహిళే గమనం, మహిళనే చలనం, మహిళనే అంటే ప్రతి ఒక్కటి కూడా మహిళ లేనిదే చలనం లేదు, మహిళ లేని గమనం లేదు, మహిళ లేని లోకమే లేదు. మరి అటువంటి మహిళా మనులకు నిజంగా మరొక్కసారి మీకు అంతర్జాతీయ మహిళా
అంతర్జాతీయంగా కానీ భారతదేశంలో కానీ మహిళలు అన్ని రంగాల్లో కూడా ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నారు. అన్ని రంగాల్లో కూడా ఎదిగి అదేవిధంగా అంతర్జాతీయ అంటే స్పేస్ షటిల్స్ స్పేస్ లోకి వెళ్ళిన మహిళా మనులు కూడా మన భారతదేశంలోనే కాక అంతర్జాతీయంగా కూడా ఉన్నారు. మన భారతదేశంలో తీసుకుంటే కల్పనా చావ్లా కానీ, సునీత విలియమ్స్ అంతర్జాతీయంగా వీళ్ళందరూ కూడా ఎప్పుడో స్పేస్ లోకి వెళ్ళారు. సో ఇంతటి గొప్ప విజయాన్ని సాధించిన మహిళలు కూడా నేడు అక్కడక్కడ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఈ సందర్భంగా మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మేడం గారు కూడా చెప్పారు. ఇక్కడ ఎస్పీ గారు వచ్చినందుకు నాకు చాలా ధైర్యంగా ఉంది అని. సో అంటే మనం ఇంత ఎదిగినా గానీ ఎక్కడో అక్కడ మనకు అభద్రతా భావం అనేది మహిళల్లో కనిపిస్తూనే ఉంటుంది. యాజ్ ఎ జిల్లా ఎస్పీగా నేను రోజు చాలా మందిని కలుస్తుంటాను. అందుకు దాదాపుగా నా దగ్గరికి వచ్చే వాళ్ళ మహిళా మనుల్లో వాళ్ళు చెప్పే మొదటి ప్రాబ్లము ఫ్యామిలీ ఇష్యూ. అంటే నా భర్త తాగొచ్చి బాగా కొడుతున్నాడు. అంటే నేను ఇలా చెప్పినప్పుడు అంటే వాళ్ళ సమస్య నాకు మాక్సిమం అంటే నాకు వచ్చే సమస్యల్లో మాక్సిమం ఇలాంటి సమస్యలే ఎక్కువగా ఉంటాయి. అందులో నేను ఫస్ట్ వాళ్ళని క్వశ్చన్ ఒకటే క్వశ్చన్ అడుగుతాను నేను, నీ భర్త నిన్ను కొట్టినప్పుడు నువ్వెందుకు కొట్టట్లేదు అంటే మనందరికీ నవ్వు వస్తుంది, ఎందుకంటే భర్తను భార్య కొడుతుందా అని. బట్ మన భర్తలో భర్త భార్య అనేది తేడా అనేది ఓన్లీ లింగ పురుషుడు అండ్ స్త్రీ అనేది ఒకటే భేదం తప్ప ఇద్దరికి సమాన శక్తి ఉంది. ఇప్పుడు చూస్తే మనం చూస్తే ఈవెన్ యుద్ధ రంగాల్లో కూడా మహిళలు పార్టిసిపేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంతకు ముందు పనిచేసినటువంటి జిల్లాకి ఎస్పీగా పనిచేసినటువంటి రోహిణి మేడం కూడా ఒక మహిళనే. అంటే ఒక మహిళ ఎన్ని రోల్స్ చేస్తున్నప్పుడు అంటే ఒక హస్బెండ్ కానీ ఎవరినైనా కానీ అంటే ఒక పురుషుని ఎందుకు ఎదుర్కోలేకపోతుంది అంటే దీనికి అంతటికి కారణము మనం చిన్నప్పటి నుంచి మనం పెంచే అంటే పిల్లల్లో నూరిపోసే ధైర్యం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకని నేను వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కూడా చెప్పేది ఏంటి అంటే మీరు ఇంట్లో వివక్ష అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కంటిన్యూ అయ్యి తర్వాత నెక్స్ట్ మ్యారేజ్ చేసుకున్నా కానీ ఫ్యామిలీలో కానీ సేమ్ అదే మనము చేత కాదు, మనం కొట్టకూడదు, భర్తను కొట్టకూడదు అనే ఒక ధోరణి అనేది వాళ్ళలో ఏర్పడి వాళ్ళు ఏ నిర్ణయం కూడా తీసుకోలేకపోతున్నారు. బట్ నేను అందరికీ ఈ సందర్భంగా నేను అందరికీ చెప్పేది ఏంటి అంటే, మహిళలు అందరూ కూడా పురుషులతో అందరూ మహిళలు కూడా సమానమే. కాబట్టి ఇప్పుడు ఓన్లీ భర్తనే తాగుతున్నాడా అంటే లేదు, అక్కడక్కడ మహిళలు కూడా తాగుతున్నారు. ఇవన్నీ మనం ఈ సందర్భంగా మాట్లాడుకోవద్దు. బట్ నేను చెప్పేది మీకు అందరికీ ఈ సందర్భంగా మహిళా అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఇంట్లో మీ పిల్లల్ని ఎప్పుడు కూడా వివక్షకు గురి చేయకండి. అంటే కొడుకుకు ఒక విధంగా, కూతురికి ఒక విధంగా అనేది చూడకండి. నెక్స్ట్ మనం ఇంతకు ముందు మన సమాజంలో చూస్తే మహిళల పైన అంటే ఒక అమ్మాయి పుట్టింది అంటే ఒక ఇంటికి భారంగా భావించేవాళ్ళు తల్లిదండ్రులు అందరూ కూడా. ఎందుకు అంటే ఆమెను చదివించాలి, చదివించిన తర్వాత మళ్ళీ ఆమె కట్నం ఇవ్వాలి, కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి, సో మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికి పోతుంది కాబట్టి మనం ఇంత ఖర్చు భరించడం ఎందుకు, వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయడం ఎందుకు అనే ఒక ఆలోచన ధోరణి అనేది ఉండేది. బట్ ఒక మహిళ ఎదగాలంటే కంపల్సరీ వారి గ్రోత్ లో కూడా మన తల్లిదండ్రుల పాత్ర అనేది అద్భుతంగా ఉండాలి. ఒక స్త్రీ అంటే ఒక స్త్రీ అనేది మనం వాళ్ళ లోపల ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తామో దాని గ్రోత్ కూడా అంత ప్రోగ్రెస్ అనేది ఉంటది. అందుకనే ఇంటికి ఇల్లాలు, ఇంటికి దీపం, ఇంటికి ఇల్లాలు దీపం అని అన్నారు. అంటే దీపం అనేది ఎంత ప్రజ్వలంగా వెలగాలనో అందులో మహిళ అనే వాళ్ళు కూడా వాళ్ళు అంత పాత్ర వాళ్ళది ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా మీరు ఈ సందర్భంగా మహిళా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా ఎటువంటి వివక్ష లేకుండా అందరూ ధైర్యంగా మీ పిల్లలను కూడా పెంచుతారని ఈ సందర్భంగా కోరుకుంటూ.